మల్లన్న సాగర్ నిర్మాణంలో నిర్వాసితుల నేపథ్యంగా రాయబడిన డాక్టర్ సిద్దెంకి యాదగిరి కథ నిలువెత్తు దుఃఖం. ఊళ్ళు ఖాళీ, బడులు ఖాళీ, బతుకులు ఖాళీ. ఇంకా దింపుడు గల్ల ఆశలతో ఆ ఊరి మనుషులున్న అవకాశాలు శూన్యమే. ఊరిప్పుడు ఏడ్సి ఏడ్సి ముండమోసి ఎండల సొమ్మసిల్లిన విధవలా ఉంది. పులి చంపిన లేడిని పీక్క తింటున్న నక్కలు తోడేళ్ల గుంపులా ఉంది. ఉర్రంగా గావు పడుతున్న యాట పిల్లలా ఉంది. ప్రపంచ మానవాళిని గడగడలాడిస్తున్న కరోనాను మించింది ముప్పు. ఊళ్ళో మనుషులు ఖాళీ అవుతున్న కాలంలో కరోనాను లాక్డౌన్ ఎత్తేసింది. కోవిడ్ నిబంధనలు పాటిస్తూ పాఠశాలలు తెరవాలని చెప్పిన కోర్టు తీర్పుకు లోబడి పాఠశాలలు తెరిచిండ్రు. మాస్కు, శానిటైజర్ మొదలైన అన్ని జాగ్రత్తలతో ఉద్యోగాలకు హాజరవుతున్నారు. ముంపు గ్రామాలు ఖాళీ చేస్తున్నారనే వార్తలు విన్న ఉపాధ్యాయులు విధి నిర్వహణ ముందు నుయ్యి వెనుక గొయ్యిలా తయారైంది. హెచ్ఎంస్ ఫోన్, వాట్సాప్ సూచనల ఆధారంగా టీచర్స్ అందరూ తొగుట ఎంఆర్సీ వద్ద ఒక్కొక్కరు 2 మాస్కులు పెట్టుకొని జమగూడిండ్రు. కరోనా బాధితులు కష్టాలు, వ్యాఖ్యానాలు, ఊహాగానాలు, మండల స్థాయి నేతల భవిష్యత్తు చర్చిస్తున్నారు. మండల స్థాయి నేతలు భవిష్యత్తు చర్చిస్తున్నారు. DO ద్వారా రేషనలైజేషన్ అవుతుందా కాదా అనే చర్చ. ముంపు గ్రామంలో ఉపాధ్యాయులు ఎంఆర్సీలో ఎక్కడికి పంపిస్తారోనని పిట్టకు పెట్టినట్లు ఎదురు చూస్తున్నారు. ఎంఆర్సీలో పాఠశాలల వారీగా ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు టీసీ ఇవ్వడం, ఆఫీస్ పనులు నిర్వహిస్తున్నారు. టీసీలు తీసుకపోతూ కన్నీళ్ల వలపోతలు, కళ్ళలోంచి ఉప్పొంగుతున్న విషాద దృశ్యాలను వివరిస్తున్న తల్లిదండ్రులు. వేముల గ్రామంలో 2 మరణాలు విని వాట్సాప్లో చూసిన బాధలతో మనసులు లక్కలా కరుగుతున్న ఉపాధ్యాయుల హృదయాలు. శనివారం సాయంత్రం ఉపాధ్యాయుల సమీక్షా సమావేశం నీరసంగా ప్రారంభమైంది. నిశ్శబ్దం ఆవరించిన గదిలో మౌనంగా ఫ్యాను రోదిస్తూ గిరికీలు కొడుతుంది. సక్ సక్ అంటూ గోడ గడియారం నిశ్శబ్దాన్ని విచ్ఛిన్నం చేస్తుంది.
నన్ను గుర్తు చేసుకోండి అంటూ నెత్తినోరు కొట్టుకొని బతిమాలినట్లు ఫ్యాన్ గాలికి క్యాలెండర్ ప్రతులు ఎగిరెగిరి పడుతూ గోడకు తలబాదుకుంటున్నాయి. టేబుల్ మీది కాగితాలపై ఏవో పేపర్ వెయిట్ పెట్టినా గాలికి రెపరెపలాడుతున్నాయి. సంతాప దినాలు ప్రకటించినట్లు టేబుల్ చుట్టూ ముంపు తుఫాన్ మిగిల్చిన విషాదంతో పంతుళ్ళు. ఎంఆర్సీలో టేబుల్ కేంద్రంగా ప్రధానోపాధ్యాయులు మాధవరెడ్డి సార్ అన్ని విషయాలు చర్చించారు. రేపు రెండో శనివారం సెలవు అని చెప్పే ముందు స్టాఫ్కు విజ్ఞప్తి అని అన్నాడు. రేపు పొద్దున్నే మనం పనిచేసిన పాఠశాలకు పోదాం. రిజర్వాయర్లో నీళ్లు నింపుతారట, పోదాం. ఇప్పుడు పోకపోతే ఇంకెప్పుడు పోలేం. పోయినా చూడం, చూద్దామనుకున్నా ఏదీ ఉండదు. మన గుర్తులు శిథిలం, జ్ఞాపకాలు శకలాలుగా గంగపాలు. తరానికి తత్వం చెప్పిన మన తన్లాట, జ్ఞానవంతులను చేసిన మన ఆరాటం, అజ్ఞానంపై చేసిన అక్షర సంభ్రమం అన్నీ అడుగున చేరుతాయి. బడి, గుడి, ఊరు మునుగుతుంది. 5 ఏళ్ళు ఉద్యోగం చేసిన ఒకసారి కలదిరిగి ఆ జ్ఞాపకాలన్నీ కళ్ళకద్దుకుందాం. మన దగ్గర చదివిన పిల్లల కుటుంబాలలో మరణాలకు సానుభూతి తెలుపుదాం. మీరేమంటారు అని వైరాగ్యంతో మాధవరెడ్డి సార్ ఉరఫ్ ఎంఈఓ గారు అడిగారు. పోదాం సార్ అని గుంపు సమాధానం. అయినా ఒక్కొక్కరిని విడదీసి పెద్ద సార్ అడుగుతుంటే పోదాం సార్. ముంపు గ్రామాల పాఠశాల పిల్లలు తల్లిదండ్రుల బాధలు వింటుంటే మనసు కలికలైతుంది అని వాసురెడ్డి సార్ అన్నాడు. ప్రతి జీవితం పఠనీయ గ్రంథం. వెళ్దాం సార్ జగపతి సార్. ఆ బాధలు వింటుంటే కళ్ళకు రక్తం వస్తుంది సార్. తప్పకుండా పోదాం వెంకటేష్ సార్. 8 మంది స్టాఫు 8 రకాలుగా పోదామనే జవాబులు చెప్తున్నారు. శనివారం ఉదయం అంపశయ్య మీది తల్లిని పరామర్శించడానికి ఖండాంతరాలు దాటి వస్తున్న కొడుకుల్లా సెలవు రోజున ఉపాధ్యాయులు బయలుదేరారు. ఒక్కొక్కరు ఒక్కో ప్రదేశం నుంచి బయలుదేరిన ఆలోచనలు బైక్ వేగమును మించిపోతున్నాయి. పోవాలి, ఆఖరి చూపు, ఆటంకాలన్నీ దాటిపోవాలి. మనసుని పాతాళ గరిగజేసి దేవి చూస్తే ఏమైనా దొరకకపోతాయా? కన్నీళ్ళ ఆవిరి కనబడకపోతుందా? చితి బూడిదను ఆత్మతో గాలించాలి. ఎముకల నుసి ఎతలేమైనా చెప్తుందేమో, పగిలిన తలపండులో ప్రశ్నలేమైనా మిగిలవచ్చు అని తెలుగు మనసు. Water is needed, so must arrange, otherwise totally drought. ఆంగ్లం థింకింగ్.
నిర్వాసితులకు పరిహారం బారువడ్డీలు, చక్రవడ్డీలు కడుతూ ఎట్లయితే బాగుంటుందో లెక్క కడుతూ లెక్కల సార్ లెక్క దాటకుండా బండి 40 వేగంతో నడుపుతున్నాడు. జీవి మనుగడ సాధించడం కోసం ఎంత దూరమైనా వెళుతుంది. జీవించడమే ముఖ్యం కదా. జీవశాస్త్ర ఉపాధ్యాయుల మనోగతం. 5 ఏళ్ళు కొలువు చేసిన తావును మరవాలంటే జన్మరంది. సమాజం ఎట్లా, ఊరిడిసినోళ్ళెట్లా, వాళ్ళది బొడ్డుతాడు మనది. మనసుల మమతలు, అల్లుకున్న అనుబంధాలు, పంచుకున్న ఎతలు, మాయి ముంతల గుర్తులు గుండెలని కోస్తున్న అభివృద్ధి కోసమేనా? గుండెల్ని కోస్తున్న అభివృద్ధి కోసమేనా? ఎంతో లాభం ఉంటుంది. సాంఘిక బోధకులు సోమేష్ అంతర్మథనం. భారతదేశానికి అడ్డంగా వింధ్యా సాత్పుర పర్వత శ్రేణిలా ఉన్నట్లు రోడ్డుకు అడ్డంగా పొలిమేరలను కలుపుకున్న చెరువు కట్ట ఆకాశంలోని మేఘాలతో సయ్యాటలాడడానికి పెరుగుతుందా అన్నట్లుంది. పర్యావరణం కోల్పోయిన రాష్ట్రం బాగుపడితే చాలని జీవశాస్త్రం అంచనా. ఏటవాలుగా ఉన్న కట్ట మీదికి నా టూ వీలర్ కట్ట ఎక్కలేక తండ్లాడుతుంది. తప్పుతుందా? అతి కష్టం మీద కట్ట ఎక్కితే పర్వతం ఎక్కినట్లున్నది. కట్టమించి ఊరును గమనిస్తే ప్రొక్లైనర్లు భూమిని జల్లెడలా తూట్లు పొడుస్తున్నాయి. మట్టి కోసం దొవ్విన గుంటల్లో నీళ్లు తొణికిసలాడుతున్నాయి. పక్కనే మట్టిని మోస్తున్న లారీలు నెలలు నిండిన గర్భిణిలా కదలికలు సాగిస్తున్నాయి. ఒకవైపు ఒడ్డెరోళ్లు కట్టకు రాళ్లు పేరుస్తుంటే సమాధికి సింగారించినట్లే ఉంది. పచ్చటోపీల సైగలు, మెరుపు అంగీల కార్మికుల నడుమ చీమల కుచ్చలాగా పనిచేస్తున్నారు. ఇసుక కంకర రాశుల దుమ్ము ధూళి గాలిలో లేసి హెలికాప్టర్కి సిగ్నల్ ఇస్తున్న పొగను పోలి ఉంది అక్కడి దుమ్ము. చెట్టు చేమ పిట్టాపీచు ఏదీ లేదు. ఉన్నది యంత్రాల ధ్వనులు, మోటార్ల రోధ. అయినా పోతున్నాం. ర్యాంపు దిగి మట్టి రోడ్డెంట ఊళ్ళోకి పోతుంటే ఊరు శ్మశానమైందా, శ్మశానమే ఊరైందా తేల్చుకోలేకున్నా. నేను గతుకుల రోడ్డెంట బండి వేగం 20 మీద పోయి బడి వద్ద ఆగిన. విద్యార్థులతో కలకలలాడిన పాఠశాల అసహాయంగా చేతులు చాచి గుండెలు బాదుకొని రోదిస్తున్నట్లు కనిపించింది. పాఠశాల ఇప్పుడు కార్మికులకు ఆవాసమైంది. నాకు దుఃఖం లోలోపల పెరుగుతుంది. బడి శత్రుసేనకు చిక్కిన యుద్ధ ఖైదీలా కనబడుతుంది. ఎవరూ రావద్దని బడి చుట్టూ 2 గజాల వెడల్పు లోతుతో పెద్ద కందకం తవ్విండ్రు. ఒక్కొక్కరుగా బండి దిగుతూనే గుండె తడి కళ్ళల్లో కనబడుతుంది. బైకులు పార్క్ చేసి గత స్మృతులను నెమరేసుకున్నాము. బడి జ్ఞాపకాలు పెకిలిస్తున్న డిటోనేటర్ రై మనసును పేల్చేస్తున్నాయి. సెక్యూరిటీని అడిగి బడి కంపౌండ్లోనికి వెళ్తే బడి బడిలా లేదు, బందిఖానాలా ఉంది. తండ్రి చచ్చి ముండమోసిన తల్లిలా ఉంది. బడి పేరు మబ్బుచాటు చంద్రునిలా కనబడుతుంది. అది ఇప్పుడు కార్మికుల భోజనశాల అయింది. పొయ్యి నిత్యం రావణ కాష్టంలా మండుతూనే ఉంటుందట. ఈ బడిలో కొందరికి విశ్రాంతి, మరికొందరికి కార్ఖానా, అందరికీ ఆఫీస్. మేం చెప్పిన బడి రెక్కలు తెగి విలవిల్లాడుతున్న జటాయువులా, 100 గాయాలు భరిస్తున్న సిలువ మీది క్రీస్తులా పోలి ఉంది. అశ్రునయనాల లాంటి నివాళుల మధ్య కాస్త అటు ఇటుగా అందరం కలుసుకున్నాం. లోనికి వెళ్ళాం. తడిమి తనివి తీరా చూసుకున్నాం. ఆఖరిసారిగా ఆఫీస్ రూమ్లో ఫోటో దిగాం. అంతకంటే ఏం చేయలేం గనక. ఊరిలోనికి వెళ్దాం పదండి అని పెద్ద సార్ తొవ్వదీసిండు. పరిహారం అందిన వారు R&R కాలనీకి వెళ్ళారు. వివిధ కారణాలతో పరిహారం అందని వారు ప్యాకేజీ కోసం ఊళ్ళో ఎదురు చూస్తున్నారు. దూర ప్రాంతాలలో వలస వెళ్ళిన వీళ్ళంతా ప్యాకేజీ కోసం తిరిగొచ్చిన వారే. ప్యాకేజీలు చాలా రకాలుగా ఉన్నాయి. ఒక్కొక్క ఇల్లు ఒక్కొక్క బాధను గుండె చీల్చుకొని చెప్తుంది. R&R colony నుంచి ఊళ్ళోకి మళ్ళీ రావద్దని, ఇల్లు మంచిగుంటే మళ్ళీ రావచ్చు, మరింత పరిహారం అడగవచ్చు, ఏదేమైనా కావచ్చునని వెళ్ళిన వారి ఇండ్లను ఎనగర్రను జేసీబీతో రంధ్రం పొడుస్తున్నారు. తేళ్లు పాములు వెళ్ళిపోయిన ఇండ్లలో స్వేచ్ఛగా విహరిస్తున్నాయి. ఊళ్ళోకి సాలరొచ్చిండ్రని బతకబోయి పేరు లేక పరిహారం అందని వారు ఏమైనా పరిహారం అందవచ్చని అక్కడక్కడ వలసపోయినోళ్ళు, ఊళ్ళో ఉన్నోళ్ళు అందరూ ఎదురొచ్చిండ్రు. సార్ సర్వేకి వచ్చిండ్రా, మాకు పైసలు వచ్చినాయా, వస్తాయా అని ఒక ఆమె ప్రశ్నలే ప్రశ్నలు వేస్తుంది. అందరితో తీసుకుంటే అయిపోవు సారు, నా ఇల్లు జాగా ఎక్కువ ఉందని తగ్గ రేటు పెట్టలేదని వద్దన్న గంతే, నా బతుకు ఉట్టికందలే సర్గానికి అందలే అని ఒక ఆడ మనిషి ఏడుపు. నేను బతకబోయిన సార్, ఇదే బడిలో చదివిన, ఇగో నా బోనోఫైడ్ అని సూపుతో ముడతలు పడిన చర్మంతో ఒక 60 ఏళ్ళ యువకుడు.
మా ఇల్లు మళ్ళా కొలుసుకపోతారా అని మరొకరు. ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క బాధ చెప్పుకుంటుండ్రు. మేం బడి సాలరం, ఆఖరిసారి ఊరును చూసిపోయేటందుకు వచ్చినాం అని పెద్ద సార్ సమాధానం ఇచ్చిండు. మమ్మల్ని బతకదూడుర్రి, పెద్ద సార్లకు జర చెప్పుండ్రి, మీరు మండలంలో ఉంటారు కదా సార్, ఇంతకుముందు అన్నీ మీరే రాసి పంపిండ్రు కదా సార్ మీదికి అని రెండు చేతులు జోడించి దీనంగా వేడుకుంటున్నారు. సరేనమ్మా, మొన్ననే కలెక్టర్ పేపర్కి ఇచ్చిండు, అధికారులు వస్తారు, రీసర్వే చేస్తారు, అందరికీ న్యాయం చేస్తామన్నారు, బాధపడకండి అని పెద్ద సార్ ఓదార్చిన వారికి అవి ఆవిరవుతున్న ఆశలుగానే కనబడుతున్నాయి. ఊరంతా దొంగలబడి దోసుకుపోయినట్లుంది. మజీద్ నుంచి నమాజ్, గుడి మీది కీర్తనలు, బ్రహ్మంగారి కాలజ్ఞాన తత్వాలు, గీతాపారాయణం ఏవీ లేవు. చర్చి గంటలు లేక చర్చి మూగబోయింది. ఊరిప్పుడు పిల్లి పట్టిన కోడిలా ఉంది. వాసిరెడ్డి సార్ చనిపోయిన మల్లారెడ్డి ఇంటి వైపు తోవదీసిండు. జ్ఞాపకాలన్నీ జరుగుకుంటూ అడుగులు అడుగేస్తున్నారు. వాకిళ్ళల్లా గరక మొలిసింది. పిచ్చి మొక్కలు ఏపుగా పెరిగాయి. చెట్లన్నీ కొట్టేయగా పాడి పంటలతో విలసిల్లిన భూమి ఇప్పుడు చింపిరి జుట్టుతో ఈరబోసుకున్నట్లు కనబడుతుంది. శేరిపల్లి మల్రెడ్డి ఇల్లు చూస్తే జేసీబీతో పెల్లగించబడ్డది. ఇల్లు ఒకటే పెల్లగించబడిందా, జీవితం కూడానా అని చూసే వాళ్ళకు అనిపించక మానదు. మల్లారెడ్డి అన్న ఎల్లారెడ్డి సాల్రకు బాధలని కన్నీళ్ళ బొక్కెనతో తోడిపోతుండు. మల్రెడ్డిది ఏటికి 40 ఏండ్లు. మల్రెడ్డి ఒక్కడు కాదు, అతనిదొక బాధ కాదు. పేరుకు రెడ్డి కులమైన పేదోడే. తనకున్న కొద్ది పొలాన్ని దున్ని కూలి పనులు చేసుకుంటూ బతికేటోడే. బాధ్యతగా అన్ని బాధల్లో తానే కనబడేవాడు. తెలంగాణ ఉద్యమంలో ముందు వరుసలో ఎట్లా నిలబడి కొట్లాడిండో అట్లనే ముంపు పంచాయతీలో పాల్గొన్నాడు. పోరాటం చల్లబడ్డది. మల్రెడ్డి నీరుగారిపోయిండు. ముంపు పరిహారం కొద్దిగానే వచ్చింది. బాకీలకు సగం, బతుకు సగం. కానీ భవిష్యత్తే ఆగమైంది. ఒక ప్లాట్ తీసుకున్నాడు, ఒక టీవీఎస్ కొనుక్కున్నాడు. 3 నెలలు తిరిగే వరకు బతుకు ఖర్చుల పాలైంది. ఒకప్పుడు ఊళ్ళో పని దొరికేది. లూటిపోయిన ఊళ్ళో ఏం దొరుకుతుంది? కూలిగైకిల కోసం ఊరు దాటి 15 కిలోమీటర్లు పోవుడు అలవాటైంది. ఒట్టి ఉండడు, ఎడ్డురకం లేదు, రెడ్డి కులం అనే ఫీలింగ్ లేదు, గర్వం లేకుండా ఏదో ఒక పని చేస్తుంటాడు. ఎల్రెడ్డి చెప్తుంటే మధ్య మధ్యలో మాధవరెడ్డి సార్ ఊ అని ఊ కొడుతున్నాడు. మిగతా సార్లు కన్నార్పకుండా చూస్తున్నారు, వింటున్నారు. ఎండాకాలం మొదలైంది. చెరువు కట్టకు మట్టి తీసిన జాగల పడ్డ గుంటల్లో నీళ్లాగినాయి. పిల్లలకు ఈత నేర్పుదామని 10 ఏళ్ల 7 ఏళ్ల పిల్లల్ని తీసుకెళ్లి ఈత నేర్పిస్తుండు. గతంలో మల్రెడ్డికి నీళ్లల్ల మునిగిన అనుభవం ఉంది. పంపులకు మోటార్లకు తాడుగట్టి మీదికి తెచ్చిన గతము ఉంది. నీళ్ళల్లా కరెంటు స్తంభాలకు అల్యూమినియం వైర్లు వేలాడుతున్నాయి. కొంత వైరు మునిగి అడుగు చేరింది. ఎట్లా పుట్టిందో ఆ పాడు బుద్ధి. త్వరగా పిల్లల్ని ఇంటి వద్ద వదిలి మళ్ళీ అదే చోటుకు పోయిండు. 4 సార్లు మునిగి అల్యూమినియం వైరు ఒక్క దగ్గర వేసిండు. తాడు కట్టిండు. ఇంకో 2 గజాలైతే తేలుతుంది అనుకున్నప్పుడు తాడు జారిపోయి ఉంటుంది. జారిపోయిన తాడు కోసం మళ్ళీ మునిగిన వైరు బరువు జల్దీ అడుగు పట్టింది. మునిగిండు. అప్పటికే వైరు అడుగుపట్టడంతో ఊబి కదిలి నీళ్లు మురుకులై ఉంటాయి. లోపల తిరిగి తిరిగి పాతాళ గరిగోలే గాలిచ్చిండు. ఉన్న దమ్మంతా వెతకడానికి సరిపోవచ్చు. నీటిలో ఒకవైపు చీకటి కమ్ముకుంటుంది. పొద్దుపోతుంటుంది. తాడు వదిలితే ఊబిలో వైరు తాడు దొరకది. ఇంతవరకు చేసిన పని ఒట్టిదవుతుందని దొరికిన తాడును పట్టుకుంటే జారిపోతుంది అనుకోవచ్చు. నడుముకు కట్టుకున్నాడు. ఈదుకుంటూ ఈదుకుంటూ పైకి తేలుతున్నాడు. తన కాళ్ళ కిందగా చూస్తుంటే వైరు సుట్ట పర్వతంలా వస్తుంది. దమ్ము పట్టి సంతోషపడుతున్నాడు. ఈదుతుంటే ఇంకో గజం మీదికి వచ్చే సమయంలో దరికి ఆనుకొని పెరిగిన తుమ్మ పొదకు వైరు తాడు చిక్కింది. మల్లారెడ్డిని మీదికి కదలనిస్తలేదు. ఏమైందని ఆలోచించుకునే వరకు ఏమీ తోచలేదు. లాభం లేదనుకొని నడుముకు కట్టుకున్న తాడు ముడి విప్పబోతే అప్పటికే బిర్రుగైంది. మీదికి రాలేక కొట్టుకాడుతున్న మల్లారెడ్డి తెగిన గాలిపటంలా అడుగుపడుతున్నాడు. ఈ బాధ చూడలేక గగన సూర్యుడు గూట్లోకి జారుకున్నాడు. మల్రెడ్డి నీళ్లలో మునిగిండని ఊరు ఊరంతా పుకార్లు పుట్టాయి. అందరూ వచ్చిండ్రు. అక్కడున్న టీవీఎస్ బండి, బయటున్న బట్టలు చూసి అయ్యో మల్రెడ్డి అని ఏడ్చారు. కొందరు లైట్లు పడుతున్నారు, చూస్తున్నారు, తీయలేకపోతున్నారు. పోలీసులకు తెలిసింది. ఆ మరుసటి రోజు వరకు మల్రెడ్డి పోలీసులకు దొరకలేదు. తానే నీటి మీదికి నడుము కట్టుకున్న వైరుతో తేలుతున్నాడు. పూసగుచ్చినట్లు పెద్ద సారుకు చెప్తుండు అనుభవశాలి. పెద్ద సారు ఊ కొడుతున్నాడు మధ్య మధ్యలో. సార్, ఈ ఊళ్ళే ఇజ్జతిగా బతికేటోళ్లను పని లేక దొంగలు చేసిందెవరు, కడుపుకు చంపిందెవరు అని గుచ్చి గుచ్చి ఎల్లారెడ్డి అడుగుతుండు. సమాధానం చెప్పలేని మాధవరెడ్డి సార్కి అందరికీ కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి.
మనసు పొడిబట్టను విండుతున్నట్టు కకావికలమైన హృదయంతో మౌనంగా సాల్రున్నారు. ఊళ్ళోకి పోతున్నారు. కూల్చిన ఇండ్లతో ఎటు చూసినా శ్మశాన వైరాగ్యం కొట్టుకాడుతుంది. తీర్థమోలే సాగే జాండా బండబారిపోయింది. శివసత్తులతో భవిష్యత్తు చెప్పే మైసమ్మ నోరు మూసుకుంది. దీక్షా శిబిరం ఇప్పుడు కాలిన కాష్టంలా కనబడుతుంది. వెలుగులు జిమ్మిన బంగ్లాలు చీకట్లో నిండినాయి. వాసిరెడ్డి సార్ తోటకూరి మల్లారెడ్డి ఇంటి దిక్కు పోదామని విన్నవించాడు. బరువైన ఎదతో అడుగులు తడబడుతున్నాయి. సార్లు వచ్చిండ్రని ఒక్కొక్కరు వస్తూనే ఉన్నారు బాధలు చెప్పుకోవడానికి. మేము ఊర్ను చూడడానికి వచ్చినామని చెప్పుడు పరిపాటి అయింది. రాష్ట్ర జాతీయ వార్తల్లో చోటు సంపాదించిన ఇల్లు నిలువెత్తు దుఃఖం. ఎంతోమంది సందర్శించిన దర్శనీయ స్థలము అది. నేతలు మౌనం పాటించిన ఇల్లు, బాధితుల పక్షంగా నిలబడి నినదిస్తున్న ఇల్లు, మరొకసారి వార్తల్లోకి ఎక్కిన ఇల్లు, బాహ్య ప్రపంచానికి బాకాలూది బాధలు తెలిపిన ఇల్లు తూటుకూరి మల్లారెడ్డిది. ఒక ఆమె ప్యాకేజీ బాధ చెప్తుంది. సార్ తూటుకూరి మల్లారెడ్డికి 70 ఏళ్ళు. 5 ఏళ్ల క్రితం అతడి భార్య కాన్సర్తో పోరాడి ఓడిపోయి చచ్చిపోయింది. భార్యను బతికించుకోవాలని ఉన్న ఎకరం భూమి అమ్ముకున్నాడు. అంతకుముందు ఇద్దరు బిడ్డల పెళ్లిళ్లకు జాగ అమ్మాడు. ఎదిగి వచ్చిన ఆడపిల్లలు తండ్రిని ఒంటరిగా వదిలి అత్తగారు ఇళ్లకు వెళ్ళిపోయారు. కొన్నాళ్ల పాటు ఇదే ఊళ్ళో ఉండి చిన్న చితుకుల పనులు చేసుకున్నాడు. కాలం పగబట్టి కాళ్ళు రెక్కలు తెగ్గోసినట్లు మల్లారెడ్డి పెద్దల్లుడు యాక్సిడెంట్లో చనిపోయాడు. చిన్నల్లుడు అప్పుల పాలయ్యాడు. ఆయనకు సహాయం చేసే పరిస్థితుల్లో ఎవరూ లేరు. పెద్ద బిడ్డ దగ్గరనే పనులు చేస్తూ గజ్వేల్లో ఉంటున్నాడు. ఊరు పోతుందని తెలిసి అప్పుడు ఇప్పుడు వచ్చిపోతుండేవాడు. వాని ప్యాకేజీల మనువడ, పరిహారంలో రాయివాడ, బతికే ప్యాకేజ్ అయింది. ఎంఆర్ఓ దగ్గరికి, మండలాఫీస్ దగ్గరికి, సిద్దిపేట కలెక్టర్ ఆఫీస్కు ఎన్ని జాగలకు తిరిగిండో లెక్కలేదు. ముంపు పరిహారం కోసం కాళ్ళు అరిగేలా తిరిగినా ఫలితం లేకపోయింది. జాగ లేదు, పరిహారం రాలేదు, ప్యాకేజ్ ఇవ్వరు. ఇల్లు ఇవ్వాలంటే కుటుంబం ఉండాలన్నారు. నీ ఒంటరి పురుషుడవు, నీకు అర్హత లేదని తేల్చేశారు అధికారులు. ఎవరికీ అక్కర్రాని బతుకు బతికే కంటే అగ్గిలబడి సచ్చుడు మేలు అని అంటుండే. బాధతో కోపంతో అంటుండు అని అనుకున్నాం కానీ ఇంత పని అవుతుంది అనుకోలే. ఆ రోజు అందరినీ నవ్వించాడు. వరుసైన వాళ్ళను కవ్వించి గిలిగింతలు పెట్టాడు. అంతకు ముందు రోజు నుంచే తన ఇల్లు కట్టెలు ఊడదీసి పోగు చేసిండు. దశమి నాడు రాత్రి 11 గంటల వరకు మా ఇంటి వద్దనే ముచ్చట పెట్టిండు. మేము నిద్రలో జారుకున్నాం. తన పని తాను చేసుకున్నాడు. తెల్లారి లేచి చూసే వరకు కాలిండు, కూలిండు, మనిషి బూడిదయిండు. రాత్రి మాట్లాడి ముచ్చట పెట్టి తెల్లారే వరకు పంచభూతాల్లో కలిసిపోయిండు. ఏం దరిద్రం సారు, పానముండంగా తన కాడు పేర్చుకుని చచ్చిపోయినోళ్ళు ఎవరన్నా ఉంటారా ఈ భూమి మీద? సాగర్ కోసం మొన్నటికి మొన్న షేరిపల్లి మల్లారెడ్డిని పనిచూపక సచ్చేటట్టు చేసిందెవలు? తూటుకూరి మల్లారెడ్డికి చావుమని పురికొల్పిందెవలు? సర్కారు నుంచి సహాయం ఏది వచ్చినా బతుకు మాది కుక్క బతుకైంది సారు అని ఆమె గుండె పగిలినట్లు కోపం కలగలిపి మాట్లాడుతూ ఏడుస్తుంది. ఇంకా వెలివాడల పరిస్థితి ఎట్లుండాలి అని ఒకసారి అన్నాడు. మా ఎక్కువలోనే కాంతలేరు, గా మాల మాదిగోళ్ళని ఎవడు పట్టించుకున్నాడు అని బాధతో కావ్వ. నీళ్లు నింపుతారట కదా సార్, మాకేమన్నా వచ్చేటి వస్తాయా రావా? అవునా సారు, మమ్మల్ని ఈ చెరువు కట్టకు బలిచ్చి నీళ్లు నింపుండ్రి సారు అని చూపు ఆనని గాజు కళ్ళ ముసలామె బాధ. విచారణాధికారిగా ఉన్న మాధవరెడ్డి సార్ విధి వెక్కిరింతల్ని ఏం చెప్తాడు? పీరీల పండుకు ఏబీసీ గారిని తలగొట్టినట్లు, సావుకు పోయి వెనుదిరిగినట్లు సార్లు వెనుకకు నడిచొచ్చిన తొవ్వకు దారి తీస్తుంటే, మనుషులను మనుషులు పట్టించుకోకపోతే మానులు పట్టించుకుంటాయా? పట్టించుకోండి సారు అని ఏడుస్తూ ఒక ఆమె సార్ కాళ్ళ మీద పడ్డది. వదులుతలేదు. మట్టిలో చిన్నపిల్లల పండి పొర్లుతుంది. చర్నాకోలతో కొట్టినట్లు అనిపించింది. మాధవరెడ్డి సార్ ఏడుస్తూ తన హోదా మర్చి మట్టి మీద కూర్చొని ఆమెను ఓదార్చుతుంటే అందరి మనసు మహాసముద్రమైంది. దరిచేరి అలల బరువైన నేతలతో శాపనార్థాలు వింటూ ఎవరి దారిన వాళ్ళు. ఈ కథ నవతెలంగాణ ఆదివారం సోపతి డిసెంబర్ 24వ తారీఖు 2023లో ప్రచురితమైంది.